హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Independence Day, happy Independence Day మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సబ్స్క్రైబర్కి పేరు పేరు చప్పున ప్రతి వాళ్ళు కూడా మీకు మీ ఫ్యామిలీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ ఇండిపెండెన్స్ డే మీ అందరికీ మరోసారి పేరు పేరున. చూడండి my dear friends, ఖచ్చితంగా ఈరోజు ఏంటంటే ఈ నేషనల్ ఫ్లాగ్ అనేది కుట్టడం జరిగింది. ఇది ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా యూజ్ చేయవచ్చు, ప్రతిదీ కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ వీడియోలో చేశాను అనమాట. ఖచ్చితంగా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. చూడండి, సన్న జరీ అనేది ఉండిద్ది, థ్రెడ్ లాగా జరీస్ అనేవి వస్తాయి. అంటే సిల్క్ థ్రెడ్ ఏదైతే రీల్ ఉందో అలాంటి జరీస్ అనేవి ఉంటాయి. ఆ జరీ అనేది సన్న జరీ అవుట్లైన్ కుట్టిన తర్వాత కట్ వర్క్ కుట్టాలి. అటు ఇటు కట్ వర్క్ అనేది ఖచ్చితంగా కుట్టాలి. ఈరోజు స్పెషల్ డే అనమాట, అంటే ఇండిపెండెన్స్ డే ఇవాళ. దీని యొక్క వాల్యూ ఏంటో నేను షార్ట్లో మా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పాలనుకుంటున్నాను my dear friends. ఇది మా స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనకి ఏదైనా గుర్తింపు ఉందంటే మన దేశం అన్నమాట. ఆ దేశం తర్వాత మనం అన్నమాట. ఏది మంచి చేసినా కూడా సమాజంలో ఏదైనా మాట ద్వారా కానీ, కనీసం మాట ద్వారా కానీ వాళ్ళకి నచ్చ చెప్పినా అది మంచి చేసినా అది దేశానికి చేసినట్టే. దాని యొక్క వాల్యూ ఏంటంటే my dear friends, మన దేశం యొక్క గుర్తింపు ఎప్పుడైతే వచ్చిందో, మనకి స్వాతంత్రం వచ్చి ఎప్పుడైతే ఈ నేషనల్ ఫ్లాగ్ అనేది క్రియేట్ చేసి ఒక గుర్తింపు అనేది ఎప్పుడైతే వచ్చేసిందో అప్పుడు మా దేశం అనేది ఏర్పడింది. దీంట్లో ఎటువంటి భావభేదాలు లేకుండా చక్కగా కుల మతాలకు అతీతంగా సెలబ్రేషన్ చేసుకునే ఏదైనా ఇండిపెండెన్స్ డే అనేది ఇది స్పెషల్గా చెప్పుకోవాలంటే ఇది స్వాతంత్ర దినోత్సవం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది జర్దోసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని నీట్గా మీరు ఇటు రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి కాటన్ దారంతో రెండు కుట్లు వేసి మళ్ళీ జర్దోసి అనేది వదిలి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ లోపలికి రెండు కుట్లు, ఇలాగే సన్న లోడింగ్ అనేది ఈ రెండు లైన్స్ కూడా వేసుకోవాలి. ఇండియాలో ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఈరోజు స్పెషల్ డే అనేది ఇండిపెండెన్స్ డే అన్నమాట. ఖచ్చితంగా సెలబ్రేషన్ అనేది చేసుకుంటారు. చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ ప్రాణత్యాగాల వల్ల ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. అలాంటి ఎవరైతే ప్రాణత్యాగాలు ఇచ్చారో, అమరవీరులు అయిపోయారో వాళ్ళందరికీ దేవుడి యొక్క శాంతి శుభాలు ప్రళయం వరకు కురవాలని చెప్పి దేవుడితో కోరుకుంటూ ఖచ్చితంగా చూడండి, ఈ జర్దోసి అనేది లైన్కి ఆనుకుంటూ దగ్గర దగ్గర అనేది మీరు కాటన్ దారంతో కుడుతూ వెళ్ళండి. ఇలా ఈ లైన్ అనేది పాత రోజుల్లో మేము ప్రతీది కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు జెండా వందనానికి వెళ్ళి చాక్లెట్లు తీసుకుని వచ్చేసే వాళ్ళము. కానీ my dear friends, ఆ వెళ్ళిన రోజులు అనేవి లైఫ్లో మళ్ళీ మళ్ళీ తిరిగి రావు. మీరు ప్రపంచాన్ని ఒక సంపదగా చేసి ఒక రోజు ఆ తిరిగి రావాలని చెప్పి దేవుడికి ఇచ్చినా కూడా ఆ రోజు అనేది రాదు. ఎందుకంటే మీకు వెళ్ళే ప్రతి గంట ప్రతిరోజు కూడా వాల్యుబుల్ అనమాట, చాలా చాలా వాల్యుబుల్. ఖచ్చితంగా మీరు మీ తల్లిదండ్రుల యొక్క మాట చెవదాటకుండా, వాళ్ళ మాటని ఖచ్చితంగా తీయకుండా వాళ్ళకి కృతజ్ఞతలుగా ఉండి మీరు ఎప్పుడైతే మీ సత్కార్యాలు అనేవి చేస్తారో మీ సంతానం అనేది మీలాగే తయారవుతుంది. మీ ద్వారా అలా సమాజంలో ఉన్న మంచి అనేది దేశానికి మేలు చేస్తుంది. మీ తల్లిదండ్రులు చేసే ఏదైతే ఒక్క మాట కూడా దాటకుండా వాళ్ళకి మీరు కృతజ్ఞతగా వ్యవహరించి ప్రతి విషయంలో కూడా వాళ్ళ యొక్క డిసిషన్ మీద మీరు నడుస్తూ వాళ్ళకి న్యాయం చేస్తూ ప్రతి విషయంలో కూడా, మేము పుట్టంగానే ఎలా అయితే మేము బలహీనులుగా ఉన్నామో అలాంటప్పుడు మా మీద ఎలాంటి జాలి చూపించారో వాళ్ళు కూడా ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత, అంటే చిన్నపిల్లల్లాగా అయిపోతారు వాళ్ళు కూడా. అలాంటప్పుడు కూడా మేము జాలి చూపించి చక్కగా వాళ్ళని చూసుకుని ఎప్పుడైతే మా సంతానాన్ని నైతిక విలువలతో విద్యని అందించి ఖచ్చితంగా మేము సమాజాన్ని సరైన దారిలో పెట్టేటట్లుగా, కనీసం మీ డబ్బులు తీసి ఇవ్వాల్సిన అవసరం లేదు, మాట ద్వారా అయినా మీరు మంచిని స్థాపించుకుంటూ వెళ్తే మా దేశానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, అంటే దేశానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అదే అన్నమాట దీని యొక్క మెయిన్ వాల్యూ అనేది. మీకు స్పష్టంగా చెప్పాలంటే ఇవి చూడండి, జరీతో అవుట్లైన్లు అనేవి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఆ రౌండ్స్ అనేవి చక్కగా మీరు ఆ డైమండ్ షేప్లో అనేవి అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి నిండుగా. చూడండి ఫ్రెండ్స్, నాకన్నా ఎక్కువ జ్ఞానం అనేది దేవుడు మీకు ఇచ్చాడు, నాకన్నా ఎక్కువ మాటలు మీకు తెలుసు. విషయం ఏంటంటే, నేను చెప్పబోయే ఒక పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే మన తల్లిదండ్రుల నుంచి మా సంతానం నుంచి ఏదైతే మంచిని మేము ఎప్పుడైతే నేర్పించడం కానీ వాళ్ళకి మంచి చేయడం కానీ మొదలు పెడితే అది సమాజం నుంచి దేశానికి లాభం చేకూరుస్తుందని చెప్పడానికి నా మెయిన్ సారాంశం అదే అన్నమాట ఈ వీడియోలో. ఖచ్చితంగా చూడండి, ఇవి మీరు ఆ కలర్తో మీరు లోంగా నాట్స్ అనేవి వేసేయండి. ఆ లోంగా నాట్స్ అనేవి నిండుగా ప్రతి చోట కూడా అలాగే వేసుకుంటూ వెళ్ళిపోతే, ఈ సందర్భంగా నేను ఒక విషయం అనేది చెప్పాలనుకుంటున్నాను my dear friends. ఏంటంటే, ఎప్పుడైతే ఈ మగ్గం వర్క్లో మీరు ఖచ్చితంగా ఎంత కష్టపడితే అంత ఫినిషింగ్ వస్తుంది, అంత వర్క్లో గ్రిప్ అనేది కూడా వస్తుంది. ఈ వర్క్ అనేది అంత ఈజీగా మీరు పొందవచ్చు, అంటే నేర్చుకోవచ్చు ఈజీగా. చూడండి, ఈ లొంగా నాట్స్ అనేవి ప్రతిదీ కూడా నిండుగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది నేను సన్న లొంగా నాట్స్ అనమాట, అంటే 4 4 8 దారాలతో వేసాను అనమాట. అలా కూడా నైస్గా సన్నగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కలర్ అనేది వేసే ముందు ఈ అవుట్లైన్స్ అనేవి కుట్టాలి. చూడండి, ఇలా అనేది ఆకుల రూపంలో ప్రతిదీ కూడా మీరు అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఈ ఆకుల రకాలు అనేవి నిండుగా ఈ ఆకులు ఏదైతే ఫస్ట్ నేను షేప్ అనేది కుట్టానో ఈ ఆకుల్లాగా ఇవంతా మీరు ఈ కింద పక్క అంతా నింపేయండి. ఈ దాంట్లో ఈ గ్యాప్లో నింపేసిన తర్వాత ఏం చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇలా నిండుగా నింపుకుంటూ వెళ్ళిపోవాలి మీకు ఏ షేప్ కావాలంటే. నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఇది ఒక రకం అన్నమాట. ఇది గ్రీన్ కలర్ అనేది తీసుకుని మీరు చక్కగా దాంట్లో ఇలా లొంగ నాట్స్ అనేవి సన్న సన్నగా వేసుకుంటూ నిండుగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు నెక్స్ట్ అనేది చూద్దాం ఈ వర్క్ తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఇలా నింపేయాలి. మీకు గ్రీన్ జరదోసి ఉంటే గ్రీన్ జరదోసి ముక్కలు అక్కడక్కడ వేసుకోండి ఆ లొంగా నాట్స్ మధ్యలో. ఇక్కడ చూడండి, అశోక చక్రం అన్నమాట. ఇది సింగిల్ థ్రెడ్తో అవుట్లైన్ అనేది కుడుతున్నాను. ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత చూడండి, దీంట్లో 24 లైన్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ లైన్ అనేది లొంగా నాట్ రూపంలో వేశాను. ఇలా అనేది రౌండ్గా లైన్స్ అనేవి 24 ఉంటాయి. 24 అంటే కనీసం ఒక లైన్కి ఒక అర్థం అనేది ఉంది. మేము ఏదైతే జనరల్ నాలెడ్జ్ అనేది కనీసం బేసిక్ నాలెడ్జ్ అంటే కనీస జ్ఞానం అనేది మనం తెలుసుకోవాలి my dear friends. తెలియకపోతే ఖచ్చితంగా యూట్యూబ్లోకి వెళ్ళి ఈ అశోక చక్రం యొక్క అర్థం ఏంటో తెలుసుకోండి. ఖచ్చితంగా అన్ని 24 ఏదైతే ఉన్నాయో ఇవి లైన్స్ అనేవి దానికి అర్థాలన్నీ తెలుసుకోవచ్చు. ఒకసారి తెలుసుకుంటే లైఫ్లో చాలు. చూసారా, ఇది నేషనల్ ఫ్లాగ్ అనేది తయారైపోయింది. ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక చిన్న వర్క్ అనేది మిగిలి ఉంది. ఏంటంటే పానీ వర్క్ అనమాట. ఈ పానీ వర్క్ అనేది రెండు దారాలతో కలిపి కరెక్ట్గా నిండుగా కుట్టేస్తున్నాను. చూసారా, ఇలా అనేది ఈ పానీ వర్క్ మొత్తం చేసేసిన తర్వాత ఈ నేషనల్ ఫ్లాగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ నేషనల్ ఫ్లాగ్ కంప్లీట్ అవ్వడమే కాకుండా ఈ నేషనల్ ఫ్లాగ్ అనేది అసలు ఎక్కడ యూజ్ చేశాను అనేది కూడా మీకు ఆ రహస్యం కూడా ఇప్పుడు చెప్తాను ఇప్పుడు వచ్చే వీడియోలో. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఈ నేషనల్ ఫ్లాగ్ అనేది దీన్ని మీరు రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే మీరు ఫోటో ఫ్రేమ్లో కూడా ఇది తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. చూడండి, ఈరోజు మా అబ్బాయి జెండా వందనానికి వెళ్తున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు నేను ఆ ఏదైతే నేషనల్ ఫ్లాగ్ అనేది అతనికి అటు అంటించాను అనమాట. చూసారా ఎలా అనేది యూజ్ చేశాను నేను. ఇలా అనేది యూజ్ చేసి నేను ఈ నేషనల్ ఫ్లాగ్ అనేది అతనికి గిఫ్ట్గా ఇచ్చాను అనమాట. చాలా సంతోషపడిపోయాడు. నేను గిఫ్ట్ ఇచ్చానని చెప్పి ఇవ్వడంతో చాలా సంతోషం వ్యక్తం పరచడమే కాకుండా నేను జెండా ఎగిరించి వచ్చిన తర్వాత నేను కూడా మీకు ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. ఏమిస్తాడో, చాక్లెట్ ఇస్తాడో ఏమిస్తాడో తెలీదు, కానీ అతనికి చాలా బాగా నచ్చింది ఇది అనేది. చాలా చాలా ఇంట్రెస్ట్గా అతను వేసుకుని వెళ్ళాడు. మేము ఏంటంటే జనరల్గా ఏంటంటే ఫ్యాన్సీలో దొరికింది అది అంటించామన్నమాట ఫస్ట్. ఆ తర్వాత సర్ప్రైజ్గా నేను ఒకటి ఇస్తున్నానని చెప్పి ఇది అతనికి ఈ నేషనల్ ఫ్లాగ్ అనేది ఇలా జేబుకి అంటించి చక్కగా పంపించడం జరిగింది. ఇది ఎలా ఉందో అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అన్నమాట. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ ఫ్యామిలీకి, మీ అందరికీ పేరు పేరున. ఖచ్చితంగా ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ కోర్సులో ఒక స్పెషల్ ఆఫర్ అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ కోర్స్ గురించి తెలుసుకోవాలంటే కింద నెంబర్కి కాల్ చేయండి, పూర్తిగా చెప్తారు. ఈ ఒక్కరోజు ఆఫర్ అన్నమాట. 100% నేర్చుకో.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.